తన కార్యక్రమాలలో ఫ్లెక్సీలు, బొకేలు, శాలువాలు, టపాసులు వద్దని, కార్యక్రమాల్లో ఎక్కడా హాంగు ఆర్భాటాలు వద్దని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్ వసంతోపు సెంటర్లో సుమారు 33 లక్షల రూపాయల నిధులతో సీసీ డ్రైన్ పనులను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఫ్లెక్సీలతో ప్రజలకు, వ్యాపారస్తులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. అలాగే శాల్వాలకి బదులు అన్నా క్యాంటీన్లకు విరాళం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్ పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం 20 డివిజన్లో ఈరోజు 33 లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపన, ఏదైతే శంకుస్థాపన ఒక డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చినప్పుడు జలమయం కాకుండా ఉంటాయి. అన్ని రకాల కూడా ఈ ప్రాంత ప్రజలకి 33 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ చాలా మేలు చేస్తుంది. గత 3 నెలలుగా, అంటే ఇంకా 3 నెలలు కాల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి గత 3 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించే రీతిలో సాగుతూ ఉన్నాయి. అయితే గతానికి భిన్నంగా ఉంది. వచ్చే నెల రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు, కార్యకర్తలను మనవి చేస్తూ ఉన్నా, నా యొక్క కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు, దయచేసి ఈ ఫ్లెక్సీలు కట్టవద్దు. ఈ ఫ్లెక్సీల వల్ల నష్టం తప్ప మరొకటి లేదు. ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఓ కార్యకర్త నాయకుడు 10,000 ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కడితే మరో నాయకుడు మరో 20,000 ఖర్చు పెట్టి, ఇది అవసరం లేదు. ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు వద్దు. దయచేసి నా కార్యక్రమాల్లో అందరికీ పిలుపునిస్తూ ఉన్నా, శాలువాలు వద్దు, బొకేలు వద్దు, ఫ్లెక్సీలు వద్దు, టపాసులు కాల్చవద్దు. ఆ యొక్క డబ్బులు మీరు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గించుకుని అన్నా క్యాంటీన్లకి దాన్ని ఇవ్వండి. 10 మందికి భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు, మీకు మంచి పుణ్యం వస్తుంది. దయచేసి.